Group-2 పరీక్షలో మొత్తం 4 పేపర్లుంటాయి. ఇవాళ ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 1, మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 2 పరీక్ష కొనసాగనుంది. పేపర్ 3, 4 రేపు నిర్వహిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ లో అందిస్తారు. చెప్పండి విశాల్.
రైట్ శోభ, మరి కాసేపట్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం 10 గంటల నుంచి Group-2 పరీక్షలు ప్రారంభమవుతాయి. ఇక మొత్తం 783 Group-2 పోస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా 5,51,000 మంది అప్లై చేసుకున్నారు. అయితే 80% మంది అంటే 4 లక్షల మంది పైగానే ఈ Group-2కి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ బేగంపేటలోని మనం మహిళా డిగ్రీ కాలేజ్ ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ ఎగ్జామ్ సెంటర్లో 492 మంది అభ్యర్థులు ఈరోజు Group-2 ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 1368 ఎగ్జామ్ సెంటర్ల దగ్గర పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రతి ఎగ్జామ్ సెంటర్ దగ్గర కూడా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వస్తున్న అభ్యర్థులందరినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే లోపలికి అలో చేస్తున్నారు. ముఖ్యంగా హాల్ టికెట్తో పాటు ప్రభుత్వం గుర్తింపు కార్డు ఏదైనా చూపించిన తర్వాతే లోపలికి అనుమతిస్తారు. ఇక అభ్యర్థులు ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత బయోమెట్రిక్ అటెండెన్స్ అనేది తీసుకుంటారు. ఆ బయోమెట్రిక్ అటెండెన్స్ తర్వాత ఉదయం 10 గంటలకి కరెక్ట్ ఆ సమయానికి క్వశ్చన్ పేపర్ అనేది అభ్యర్థులకి ఇస్తారు. ఇక ఈ ఏడాది ఈ Group-2 పరీక్షలే చివరి పరీక్షలు కానున్నాయి. ఎందుకంటే 2022లో నోటిఫికేషన్లో వచ్చిన అన్ని పరీక్షలకు కూడా అన్ని పోస్టులకు కూడా పరీక్షలు దాదాపు పూర్తయ్యాయి. ఇప్పటికే గ్రూప్ 1, అదే గ్రూప్ 3, గ్రూప్ 4 ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. Group-2 పరీక్షకు ఈరోజు ఎగ్జామ్ జరుగుతుంది. ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా ఈ Group-2 పరీక్షలు జరుగుతాయి. ఈ రోజు జనరల్ స్టడీస్, అదేవిధంగా జనరల్ అబిలిటీస్ అనే క్వశ్చన్ పేపర్కి ఈరోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు కూడా ఎగ్జామ్ జరుగుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు కూడా పేపర్ 2 జరుగుతుంది. రోజు 2 షిఫ్టుల్లో కూడా 2 షిఫ్టుల్లో ఈ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇన్విజిలేటర్, క్లాస్ రూమ్లో ఉండే ఇన్విజిలేటర్ నుంచి రూట్ ఆఫీసర్లు, చీఫ్ సూపరింటెండెంట్లు ఇలా మొత్తం 60,000 మంది సిబ్బంది ఈరోజు ఈ Group-2కి సంబంధించి పర్యవేక్షణలో ఉంటారు. ఇక Group-2 పరీక్షా కేంద్రాలను స్వయంగా Telangana public service commission chairman Burra Venkatesham కూడా ఫీల్డ్ విజిట్ చేస్తారని కూడా ముందస్తు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం ఈ మహిళా డిగ్రీ కాలేజ్ దగ్గరికి కూడా కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం వస్తారని కూడా సమాచారం ఇచ్చారు. ఇక ప్రతి ఎగ్జామ్ సెంటర్లో కూడా సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షణ అనేది ఉంటుంది. ఈ సీసీ కెమెరాలన్నింటినీ కూడా కమిషన్లో ఉన్న కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇక మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, commission chairman Burra Venkatesham exam centre దగ్గర పర్యవేక్షణ ఏర్పాట్లు చూడడానికి వచ్చారు. ఇక దీంతో పాటు ఇతర కొన్ని ఎగ్జామ్ సెంటర్లను కూడా కమిషన్ చైర్మన్ పర్యవేక్షిస్తారు. అదేవిధంగా ఏ విధంగా ఎగ్జామ్ నిర్వహణ జరుగుతుంది వీటన్నిటిని కూడా అధికారులను అడిగి తెలుసుకుంటారు. దీని తర్వాత సికింద్రాబాద్లో ఉన్న పీజీ కాలేజ్కి, ఓయూ పీజీ కాలేజీకి కూడా కమిషన్ చైర్మన్ చేరుకుంటారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఎగ్జామ్ సెంటర్ దగ్గరకు వచ్చి ఎగ్జామ్ నిర్వహణ ఎలా జరుగుతుంది, పోలీసులు ఏ విధంగా చెక్ చేస్తున్నారు, వీటన్నిటిని కూడా అధికారులను అడుగుతున్నారు. అదేవిధంగా లోపలికి వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ ఏ విధంగా జరుగుతుంది అనేటి వివరాలన్నీ కూడా తెలుసుకుంటారు. ప్రస్తుతం ఎగ్జామ్ సెంటర్ దగ్గర ప్రశాంతమైన వాతావరణం కొనసాగుతుంది. దాదాపు 80% మంది పైగా Group-2 Exam కోసం హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. అంటే దాదాపు 783 పోస్టులకి 4 లక్షల మంది పైగా ఈ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే గ్రూప్ 4 అదేవిధంగా గ్రూప్ 3 పరీక్షలు ముగియడంతో ఈ ఎగ్జామ్కి Group-2 ఎగ్జామ్కి కొంత తక్కువగానే వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే గ్రూప్ 4 ఫలితాలు వచ్చేసాయి, అదేవిధంగా గ్రూప్ 3 ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి కాబట్టి గ్రూప్ 2కి కొంత తక్కువగా అభ్యర్థులు వచ్చే అవకాశం ఉందని కూడా అధికారులు కొంత అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం అధికారులను అడుగుతున్నారు ఎగ్జామ్ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నది, అదేవిధంగా అభ్యర్థులు కూడా కొంత భరోసా ఇస్తున్నారు. ఇప్పటికే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద నమ్మకం పెట్టండి, ప్రశాంతంగా ధైర్యంగా ఈ పరీక్షలు రాయండి అంటూ కూడా కమిషన్ చైర్మన్ చెప్పాడు. ఇక ఈ ఎగ్జామ్ సెంటర్తో పాటు సికింద్రాబాద్లో ఉన్న పీజీ కాలేజీని కూడా కమిషన్ చైర్మన్ వెళ్ళి అక్కడ వెళ్ళి పరిశీలిస్తారు. అదేవిధంగా అధికారులను అడిగి ఏర్పాట్లను కూడా చూస్తారు. ఇక కమిషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి Group-2 పరీక్షని ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి కొంత ఎక్కడ కూడా ఎలాంటి అవకతవకలు రాకుండా చూడాలని ఫీల్డ్ విజిట్ కూడా స్వయంగా చైర్మన్ వచ్చారు. ఇక ఈరోజు ఉదయం మరికాసేపట్లోనే ఈ Group-2 పరీక్ష మొదలవుతుంది. సరిగ్గా ఒక నిమిషం నిబంధన అమల్లో ఉంది కాబట్టి 9:30 గేట్లు క్లోజ్ చేస్తారు. ఒకసారి గేట్లు క్లోజ్ చేసిన తర్వాత అభ్యర్థులు ఎవరిని కూడా లోపలికి పంపించమని అనుమతి చేయబోమని కూడా కమిషన్ స్పష్టం చేసింది. దీంతో అభ్యర్థులు అందరూ కూడా చివరి నిమిషంలో ఆందోళన పడకుండా ఎగ్జామ్ సెంటర్కి చేరుకోవాలన్నట్టు కూడా నిన్ననే అధికారులందరూ కూడా అభ్యర్థులకి సూచనలు చేశారు. ప్రస్తుతం ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి అభ్యర్థులు చేరుకుంటూ ఉన్నారు. ఇక ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా లోపలికి అనుమతించట్లేదు. అంటే చేతికి పెట్టుకునే వాచ్లు కానీ, అదేవిధంగా ఇతర ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ, బ్లూటూత్, సెల్ ఫోన్స్ ఇలాంటి ఏవిటిని కూడా లోపలికి అధికారులు అనుమతించట్లేదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే లోపలికి అధికారులు పంపిస్తున్నారు. ప్రస్తుతానికైతే బేగంపేటలోని డిగ్రీ కాలేజ్ దగ్గర ప్రశాంతమైన వాతావరణం ఉంది. ప్రస్తుతం మనతో పాటు కమిషన్ చైర్మన్ వెంకటేశం సార్ ఉన్నారు. సార్ చెప్పండి సార్.
స్లో స్వామి, స్వామి కొంచెం వెనకకుండండి, కెమెరామెన్ వెనకకుండండి స్వామి, కెమెరామెన్ వెనకకుండండి,
పిల్లలు వెళ్ళేట్లు ఉండే స్టూడెంట్స్కి డిలే చేయొద్దు, స్టూడెంట్స్ గేట్ ఆఫ్ చేయొద్దు. ఓకే
కొంచెం వెనకకి వెళ్ళొచ్చు కదా కెమెరామెన్ నేను.
కొంచెం రైట్. ఈరోజు లోగోలు కొంచెం డౌన్. ఈరోజు Group-2 exams మొట్టమొదటి పరీక్ష ఉంది. అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి అయినాయి. విద్యార్థులు కూడా అందరూ వన్ బై వన్ వస్తున్నారు. సో ఇప్పటికి వచ్చిన వాళ్ళలో చూసుకుంటే గ్రూప్ 3 కంటే కూడా చాలా ఎక్కువ హాజరు ఉందని చీఫ్ సూపరింటెండెంట్ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో 9:30కి వీల్ క్లోజ్ the gates. పిల్లలంతా కూడా 9:30 లోపల ఎగ్జామ్ సెంటర్లో ఉండాలి. తర్వాత ఎందుకంటే చాలా ఏర్పాట్లు లోపల ఉండాలి, వాళ్ళ పేపర్స్ అన్ని రెడీ చేసుకోవాలి. 10 o'clock ఎగ్జాక్ట్గా ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సో పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ, after so many years this exam is happening. So 2022లో జరిగిన నోటిఫికేషన్ తర్వాత 4 పోస్ట్పోన్మెంట్స్ తర్వాత జరుగుతున్న ఎగ్జామ్స్ కాబట్టి పిల్లలకి ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని రకాల ఫెసిలిటీస్, అన్ని రకాల సౌకర్యాలు, అట్లాగే అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. సో రిజల్ట్స్ కూడా అతి త్వరలోనే, అంటే రికార్డ్ టైంలో 2 to 3 మంత్స్లోనే రిజల్ట్ ఇచ్చే కూడా కృషి చేస్తాం. సో ఓవరాల్గా హ్యాపీ ఎగ్జామ్ గోయింగ్. ఎగ్జామ్ రాయడం అంటే telangana లో తమ మీద తన నమ్మకం పెట్టుకొని, వ్యవస్థ మీద నమ్మకం పెట్టుకొని రావాల్సిన పరీక్ష తప్ప ఇది ఎక్కడో ఏదో జరుగుతుందని ఆందోళనతో రాసేది కాదు. It's a enjoyable experience లాగా ఉండే విధంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
Right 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 ప్రస్తుతం కమిషన్ చైర్మన్ కూడా బేగంపేటలోని ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ దగ్గరికి వచ్చి పర్యవేక్షించారు. ముఖ్యంగా కమిషన్ చైర్మన్ చెప్తున్నది ఒకటే, అభ్యర్థులందరూ కూడా ధైర్యంగా ప్రశాంతమైన వాతావరణంలో ఈ పరీక్షలను రాయండి, వ్యవస్థ మీద నమ్మకం పెట్టండి. అదేవిధంగా రిజల్ట్స్ కూడా 2-3 నెలల్లో రిజల్ట్స్ ఇచ్చే ప్రయత్నాలు కూడా చేస్తున్నాము. మార్చి వరకు కూడా ఇప్పటికే గ్రూప్ 1 అదేవిధంగా గ్రూప్ 3 రిజల్ట్స్ వస్తాయని ఇప్పటికే కమిషన్ చైర్మన్ స్పష్టం చేశారు. ప్రస్తుతం బేగంపేటలోని మహిళా డిగ్రీ కాలేజ్ దగ్గర ప్రశాంతంగానే Group-2 పరీక్షలకు సంబంధించి కొనసాగుతున్న పనులన్నీ కూడా అభ్యర్థులు ఒక్కొక్కరు కూడా ఎగ్జామ్ సెంటర్కి చేరుకుంటున్నారు. Shobha.
Right, thank you Vishal.